హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం వచ్చేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది కదండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని గత కొద్ది రోజుల అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఎలాంటి డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ మీద మండిపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం మరొక్కసారి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా గురించి మనకైతే క్లారిటీ అయితే ఇచ్చారండి. దాంతోపాటు ఒక గుడ్ న్యూస్ కూడా అయితే చెప్పారు. అసలు మన తెలంగాణలో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ అవుతాయి, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతులకి కొన్ని పథకాలు అయితే ఉన్నాయో రావాల్సినవి, ఆ పథకాలు కూడా ఎప్పుడైతే మనకైతే అమలు అయితే తీసుకొస్తారో అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒక్కసారి మీరైతే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి మన job update యూట్యూబ్ ఛానల్కి అయితే. అలాగే మన వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఎప్పటి నుంచి అయితే ఎదురైతే చూస్తున్నారు కదండి. హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఏ రోజున డబ్బులు వస్తాయని ఇప్పటికే చాలామంది ఎదురైతే చూశారు. కానీ మనందరికైతే నిరాశ అయితే ఉంచడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పటి వరకు చూసుకుంటే మనకి కేవలం ఎవరైతే 4 ఎకరాలు అయితే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అది కూడా మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే రాలేదండి. కేవలం ఎకరానికి సంబంధించిన డబ్బులు మాత్రం ఇవ్వడం అయితే జరిగింది. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటి నుంచి మనకి ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో మీరు రైతు భరోసా గురించి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్ డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే గతంలో చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడు ప్రారంభిస్తారు అనుకున్నారు, ప్రారంభించిన తర్వాత ఏమో డబ్బులు రావట్లేదు అంటున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో దీంతో తోడు వచ్చేసి మనకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన కొన్ని పథకాలు అయితే ఉన్నాయి, అవి కూడా మనకైతే అతి త్వరలో అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి వాటి గురించి కూడా మనం అయితే తర్వాత వీడియోలో అయితే మాట్లాడుకుందాం, ఓకేనా? సో ఇన్ఫర్మేషన్ కనుక మీకైతే ఉపయోగపడుతుందని కూడా తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.